కూర్చున్నా అంటే కూర్చేస్తా, కూర్చుంటారు కదా.
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి చిమ్మ చీకటిలోను నీడల ఉండేటోడు, తెప్పనొదలక కాపు కాసెడి కన్నువాడు, ఆకాశం ఎడిసి పెట్టి ముద్దెట్టే పొలము బట్టి ఎండ భగ భగ తీర్చె చినుకుల
ఇంకా ఎవరైనా ఉండారు ఊరోళ్ళు? అమ్మా ఏమొద్దమ్మా, మా మీ అందరికి ఒకటే, నేను మీ అన్నదమ్ముల్లాగా ఉంటా. నేను ఒక రూపాయి లంచం తీసుకోను, పది మందికి హెల్ప్ చేస్తా. మీతో ఈ విధంగా అన్నదమ్ముల్లాగా ఉంటా, ఏ కష్టం వచ్చో నేను చెప్పండి. ఏమే మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను ఉంటా. నేను ఊరు వాళ్ళ సొత్తుకి నేను ఆశపడను, ఉంటే తింటా లేదా ఉండాను. నా నేను మా కుటుంబం ఏం చేయలేము. ఏమున్నా ఎదురుగా మాట్లాడతాను, నేనైనా ఆమె ఎదురుగా మాట్లాడతా. వెనకాల ఒక మాట ముందు ఒక మొన్న కూడా ఇవి నచ్చిన ఏమి ఎదురుగా మాట్లాడతా కానీ వెనకాల ఒక మాట ముందు మాట్లాడను. నచ్చలేదంటే ఒకసారి చెప్తా, రెండు సార్లు చెప్తా, మూడోసారి అధికారులు కూడా మార్చుకుంటా. మీకు అదే మీరు ఏది ఉన్నా నన్ను అడగండి, నేను సమాధానం చెప్తా. ఎప్పుడు మీ ఇంట్లో అన్నదమ్ముడు అనుకోండి, ఏమో అది మీకు క్లారిటీ చెప్తా, అది నేను చెప్తాను. వస్తాను మా అందరికీ.